M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివ పూజ సోమవారం ఏ విధంగా చేయాలి, శివానుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి, సోమవారం శివ పూజ ఏ విధంగా చేయాలి, శివానుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. సోమవారం నాడు శివ పూజ మనం ఏ విధంగా చేయాలి, ఆ శివుని యొక్క అనుగ్రహం మనం ఏ విధంగా పొందాలి. శివుడికి ప్రీతికరమైనటువంటి రోజు సోమవారం. ఇది శివానుగ్రహానికి ఈ సోమవారం నెలవైందని చెప్పేసి మన సంప్రదాయం చెప్తోంది. రుద్రుడి రౌద్రం దుష్టశక్తులను దుర్మారుతుంది, సాధు స్వభావాలను కాపాడుతుంటుంది. శివార్చనలో మనకి శివలింగం ప్రధానం. శివార్చనలో మనం చేయాలంటే ముందు శివలింగం కావాలి. లింగం శివుడికి ప్రతిరూపం. ఈ శివుడు అభిషేక ప్రియుడు. ఈయనకి ఎంత అభిషేకం చేస్తే అంత మనని దయతోటి ప్రేమతోటి చూస్తాడు. అందుకే నెత్తి మీద గంగను ధరించి గంగాధరుడు అయ్యాడు. అభిషేకం ఎక్కువ ఇష్టం కాబట్టి ఆ గంగాదేవిని సాక్షాత్తు గంగాదేవిని నెత్తి మీద ధరించి గంగాధరుడు అని చెప్పేసి అయ్యాడు. పంచభూతాల్లో భక్తుడు శివుణ్ణి దర్శిస్తాడు. మట్టితో శివలింగాన్ని దర్శించి రూపొందించుకుని స్వయంభూలింగంగా భావించి చాలామంది పూజిస్తారు. మట్టితో తయారు చేస్తారు. మట్టితో తయారు చేసి దాన్ని స్వయంభూలింగంగా పూజిస్తారు. జలబిందువుల రూపంలో లింగాలు ఎన్నో ఉన్నాయి. అలాగే జ్వలిస్తున్నటువంటి విష్ణులింగం భక్తుడికి శివలింగంగా కనిపిస్తుంది. అందుకే అగ్నికి నమస్కరిస్తాడు. ఆకాశం అంతా కూడా శివలింగ రూపమే. మనకి ఆ కనిపిస్తున్నటువంటి ఆకాశం అంతా కూడా మనకి ఒక శివుని యొక్క లింగ రూపంలో కనపడుతూ ఉంటుంది. శబ్దం ఆకాశానికి ప్రాణం. శబ్దంలోనే కదా నటరాజస్వామి నటరాజు ధ్వనించేది. డమరకనాదంలో వినిపించే మహేశ్వర సూత్రాలన్నీ శివస్వరూపాలే. శివ పూజకు ఏ ఆడంబరాలు అవసరం లేదు మనకి.
ప్రకృతి నుంచి లభించేటువంటి మనకి పత్రి, అలాగే పుష్పం, అలాగే పండు, అలాగే నీళ్లు, ఇవి శివుడికి చాలా ప్రీతిదాయకమైనవి. మనం రూపాయి ఖర్చు పెట్టక్కర్లా. ప్రకృతి నుంచి లభించేటువంటి ఒక ఆకు, మారేడు దళం, మారేడు దళం తీసుకొచ్చి ఆ శివుడి మీద నెత్తి మీద వేసినట్లయితే ఆయన ఎంతో సంతోషపడతాడట. అలాగే పుష్పం, ప్రకృతిలో లభించేటువంటి పుష్పం, అలాగే పళ్ళు, అలాగే నీళ్లు, ప్రకృతిలో లభించేటువంటి నీళ్లు, ఈ నీళ్లు తీసుకొచ్చి ఆ శివలింగం మీద పోస్తే ఆయన ఎంతో మురిసిపోతాడట. అది ఆయనకు మనం చేయవలసింది. అది ఏమీ మనం ఖర్చు పెట్టక్కర్లేదు. నీళ్లు కాకుండా హరహర మహాదేవ శంభో శంకర అంటూ కాసిన నీళ్లు ఆయన నెత్తి మీద పోయడం, అలాగే ఒక పత్రి మారేడు దళాన్ని తీసుకొచ్చి ఆయన శిరస్సు మీద పాదాల దగ్గర వేయడం, అలాగే ఒక పుష్పాన్ని తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర వేయడం, హరహర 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 అంటూ నీటితో అభిషేకిస్తే చాలు, ఎంతో తృప్తి చెంది మన పాపాలన్నింటినీ కూడా హరిస్తాడు ఆయన. మనం ఇలా చేసినట్లయితే సోమవారం నాడు ప్రతి సోమవారం తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి కాసిన నీళ్లు తీసుకెళ్లి ఆ స్వామికి సమర్పించండి. అలాగే ఒక మారేడు దళం, 3 మారేడు దళాలు, కనీసం 3 మారేడు దళాలు తీసుకెళ్లి ఆ స్వామికి సమర్పించండి. ఒక పుష్పాన్ని తీసుకెళ్లి సమర్పించండి. ఆయన ఎంతో సంతోషించి మీ మనసులో ఉన్నటువంటి కోరికను తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడు తీరుస్తాడు. సర్వేశ్వరుడు ఆయన, అన్నీ తెలిసినటువంటి ఆయన. ఆయన బిల్వదళాలని ఈయన పట్టు వస్త్రాలుగా భావిస్తాడు. పట్టు వస్త్రాలు మనం వేరే పెట్టక్కర్లేదు. బిల్వపత్రాలను ఇస్తే ఆయన పట్టు వస్త్రాల కింద భావిస్తాడు. పువ్వులను అలంకరిస్తే చాలు, మన మనసును ఇచ్చినంత సంతోషపడతారు. ఒక పువ్వుని కనుక ఆయన పుష్పాన్ని కనుక ఆయన సమర్పిస్తే మన మనసుని ఇచ్చేసినట్టుగా ఆయన సంతోషిస్తాడు. అలాగే ఒక పండు ఇస్తే మన జీవితాన్ని సఫలం చేస్తాడు. మన జీవితానికి మనకు కావలసినటువంటి అన్నీ కూడా ఆయన ఒక పండు ఇస్తే చాలా సంతృప్తిపడి ఆయన మనకి సమకూరుస్తాడు. అందుకని ఆయన ఏమన్నారంటే భోళాశంకరుడు అన్నారు. తొందరగా ప్రత్యక్షమయ్యేటువంటి దైవాల్లో కల్లా దైవం ఎవరు అంటే శివుడే. తొందరగా ప్రత్యక్షం అవుతాడు ఆయన. మనస్ఫూర్తిగా హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అన్నాం అంటే వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు మనకి ఆ శివుడే. రుద్రాభిషేకాలు, అలాగే ఈయనకి రుద్రాభిషేకాలు పుణ్యదాయకాలు. యజుర్వేదంలో ఉన్నటువంటి రుద్రాధ్యాయంలో మనకి ప్రపంచం అంతా రుద్రగణాలతో నిండి ఉందనేటువంటి వర్ణనలు ఉన్నాయి. ఆ రుద్రగణాలన్నిటికీ కూడా అధిపతే ఈ శివుడు. అందుకే ఈయన్ని రుద్రుడు అంటారు. రుద్రగణాలకు అధిపతి కాబట్టి ఈయన్ని రుద్రుడు అంటారు. ఈ రుద్రాధ్యాయంలో 2 భాగాలు ఉన్నాయి. ఒకటేంటంటే నమకం, చమకం.
నమ్మకంతో కూడా చేయొచ్చు, చమకంతో కూడా చేయొచ్చు పూజ. ఆయనకి వచ్చినటువంటి వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు నమ్మకంతో చమకంతో రెండింటితోటి చేయొచ్చు, లేదంటే నమ్మకంతో చేయొచ్చు, లేదా చమకంతో కూడా చేసుకోవచ్చు. నమః అనేటువంటి ఒక పదం కనుక ఓం నమః శివాయ నమః నమః అని చేర్చి చదివాం అనుకోండి మనం, అది రుద్రుడిని స్తుతించేటువంటి ఇది నమ్మకం, ఇది నమ్మకం. చాకారంతో ఉన్నటువంటి చా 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 కారంతో ఉన్నటువంటి శివుడి విశ్వరూపాన్ని స్తుతించిన భాగం కనుక ఇది చమకం. చాతో మొదలవుతుంది కాబట్టి చమకం. ఒక్కొక్క భాగంలో 11 అనువాకాలు మంత్ర సముదాయాలు ఉంటాయి. అనువాకాలు అంటే మంత్ర సముదాయాలు, 11 మంత్ర సముదాయాలు, 11 రుద్రాలు ఉంటాయి. అందుకే ఏకాదశ రుద్రులు, ఏకాదశ రుద్రులు 11 రుద్రులు. అందుకనే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయండి అంటారు. మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అంటే 11 సార్లు ఆ స్వామికి చేస్తారన్నమాట. శివుడి పూజలో 11 సంఖ్య ఎంతో విశిష్టమైంది. శివుడికి ఆయన పూజించడంలో మనకి ఈ 11 అనేటువంటి అంకె ఉంది చూసారా, ఈ అంకె చాలా శ్రేష్టం. శివుడి పూజకు నిర్మలమైన మనసు ఉంటే చాలు. మానస పూజకే శివుడు మనకి ప్రసన్నుడవుతాడు. మనసు ఏర్పడాలంటే భక్తి ఉండాలి. భక్తి అంటే మనం మానసికంగా ఆయనకి దగ్గర కావడమే. మనం మానసికంగా ఆయనకి దగ్గర అవడమే మనకి భక్తి. శివుణ్ణి పూజిస్తున్న సేపు కూడా శివ సంకీర్తనలతో సారూప్య ముక్తి లభిస్తుంది. శివభక్తులు చేసే పూజలో పాల్గొంటూ వాళ్ళతో సంభాషిస్తుంటే సామీప్య ముక్తి లభిస్తుంది. శివుణ్ణి పూజిస్తున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మనం సహవాసం చేసినా కూడా మనకి సామీప్య ముక్తి వస్తుంది. శివస్వరూపమైనటువంటి ఈ చరాచర ప్రకృతిలో జీవిస్తున్నందువల్ల మనిషికి సాలోక్య ముక్తి సాధ్యం. శివుణ్ణి వేడకుండా ఉండే మనసు వల్ల సాయుధ్య ముక్తి సంప్రాప్తించినట్లే. మనిషి మోహం అనే అడవిలో దారి తెన్ను తెలియక తిరుగుతుంటాడు. మనకు మోహం, ఈ మోహంతో మనిషి అడవిలో దారి తెన్ను అడవిలోకి వెళ్ళాము, ఎటు వెళ్తున్నామో ఎటు చేస్తున్నామో మనకి దారి తెలియకపోతే కనుక తప్పిపోతాం. అలాగే తిరుగుతున్నాం. అతన్ని బాల్యంలో, కౌమారంలో, యవ్వనంలో, వార్ధక్యంలో ఈ వ్యామోహాలు మన వెంటాడుతూ ఉంటాయి. బాల్యంలో ఉంటుంది, యవ్వనంలో ఉంటుంది, వార్ధక్యంలో ఉంటుంది, ఈ నాలుగులో కౌమారంలో ఉంటుంది. కౌమారం, బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం, ఈ నాలుగిట్లోనూ కూడా మనకి వ్యామోహం ఉంటుంది. వీటి నుంచి తప్పించుకోవడానికి మనం అంత సులభం కాదు. అందుకని ఆ పరమేశ్వరుని మనం చక్కగా వారానికి ఒక రోజైనా సరే కనీసం సోమవారం సోమవారం ఆ శివుడిని మనం అర్చిస్తూ ఉండాలి. అలా శివతత్వాన్ని కనుక మనం తెలుసుకున్నట్లయితే మనం ఈ మోహాన్ని నుంచి బయటపడగలుగుతాం. సోమవారం చంద్రుడికి నెలవు. ఈ సోమవారం శివుడికే కాకుండా చంద్రుడు కూడా ప్రీతికరమైనటువంటి రోజు. అందుకని ప్రతి సోమవారం చంద్రకళాధరుడి పూజ కనుక ఐహికాముషిమిక ఫలదాయకం అవుతుంది ఈ పూజ చేసుకున్న వాళ్ళకి. అందుకని ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ప్రతి సోమవారం అవకాశం ఉన్నంత మేటకి శివాలయానికి వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకుని ఇన్ని నీళ్లు కానీ, ఇన్ని పుష్పాలు కానీ, లేదంటే కనుక మారేడు దళాలు కానీ, ఒక పండు కానీ ఆయనకిస్తే ఆయన ఎంతో సంతృప్తిపడి మన మనసులో ఉన్నటువంటి కోరికలను తీరుస్తాడు. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని పఠిస్తే చాలు, మంత్రాలయం అక్కడ వచ్చినటువంటి వాళ్ళు నమ్మకం చమకంతో ఆ అభిషేకం చేసుకుంటే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయి మనకి మంచి ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని ఆ పరమేశ్వరుడు, ఆ పార్వతీ పరమేశ్వరుడు మనల్ని చల్లగా చూసి కాపాడుతారని, మన వంశం అభివృద్ధి చెందుతుందని, మీ పిల్లలు మంచి అభివృద్ధిలోకి రావాలంటే తప్పనిసరిగా మీరు ప్రతి సోమవారం కూడా ఖాళీ చేసుకుని, అందులో సాయంత్రం టైం కనుక వెళ్ళినట్లయితే ఇంకా ఇష్టం టైం ప్రదోష కాలంలో పూజ చేస్తే. అందుకని మీరు ఆ శివాలయానికి వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకుని ఇన్ని నీళ్లు ఆయనకి సమర్పించి ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని పఠించి మీ జీవితాన్ని సఫలీకృతం చేసుకుంటారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.